Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ నుండి moveon అయి వెళ్ళిపోయిన వారు అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మళ్ళీ వీరంతట వీరు వచ్చి మీతో మాట్లాడడం కానీ, మళ్ళీ మీకు ఏమైనా ప్రపోజల్ ఇచ్చే అవకాశం, అది లవ్ ప్రపోజల్ అయినా, మ్యారేజ్ ప్రపోజల్ అయినా, రీనన్ ప్రపోజల్ అయినా ఏదైనా కావచ్చు. మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు అసలు మీ గురించి ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, అలానే మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం ఉందా లేదా, ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీరు ఏ విధంగా తీసుకుంటారో, ఈరోజు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే నేను అలాగే రీడింగ్ అయితే ఇస్తానండి. అండ్ అలానే మీ రిలేటెడ్ బట్టి ఈ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. అందరికీ రిజల్ట్ అవ్వకపోవచ్చండి. ఈరోజు ప్రశ్న, moveon అయిపోయి వెళ్ళిపోయిన వారు మీ నుండి మరి ఏ సిచ్యువేషన్ కారణంగా మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయారో కానీ మరి ఆ పర్సను మీ గురించి అసలు ఆలోచిస్తున్నారా లేదో చూద్దాం. ఇవి సోల్ ఎనర్జీస్ అన్నమాట. ఈ సోల్ ఎనర్జీస్లో మీ సోలు, మీ పర్సన్ సోల్. ప్రజెంటు మీ సోల్ ఎనర్జీ ఎలా ఉంది, ఈ పర్సన్ సోల్ ఎనర్జీ ఎలా ఉందో చూడ చూద్దాం. నెక్స్ట్ వచ్చి ఈ పర్సన్ సోలు మీ గురించి ఏం మాట్లాడుతున్నారు దీనికి సంబంధించి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ నుండి ఎవరైతే దూరం అయ్యారో, వీరిని కాదనుకుని ఎవరైతే moveon అయిపోయి వెళ్ళిపోయారో అసలు ఆ పర్సన్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు. అండ్ చూసే వ్యూవర్స్ సోల్ ఎనర్జీ అండ్ ఈ వ్యక్తి యొక్క సోల్ ఎనర్జీ ప్రజెంట్ ఏ విధంగా ఉంది. మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయాక మీకు ఒక ఎనర్జీ ఉంటుందండి. అంటే వ్యక్తి మీద ఇష్టం ఉండొచ్చు, కోపం ఉండొచ్చు. అలానే ఆ పర్స్ ఆ పర్సన్ కూడా మీ నుండి moveon అయిపోయాక మిమ్మల్ని మర్చిపోవడమో, లేదంటే మీ విషయంలో ఏమైనా తప్పు చేసామా, తొందరపాటు నిర్ణయంతో దూరం అయ్యామా, అసలు ఈ ఆలోచన కూడా ఉండుండొచ్చు. మరి ఈ సోల్ ఎనర్జీస్ ఏ విధంగా చెప్తున్నాయో చూద్దాం. మీ సోల్ అసలు హీల్ అవుతుందా లేదా? డిప్రెషన్ ఉండేవాళ్ళు డిప్రెషన్లో ఉంటారు. మీరు కూడా మూవ్ moveon అయిపోయే సిచ్యువేషన్ కూడా ఉండుంటుంది. ఏమో ఎవరి లైఫ్లో ఎలా ఉన్నారో చూద్దాం. మీ సోల్ ఎనర్జీ, మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయిన వారు సోల్ ఎనర్జీ. మెడిటేషన్లో ఉన్నారా? మెడిటేషన్ సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు మీకు ఆన్సర్స్ అయితే దొరుకుతాయి. ముందుగా మీ ఎనర్జీ అయితే చూద్దాం. ఇది మీ ఎనర్జీ, ఇది పర్సన్ ఎనర్జీ, ఇవి జరగబోయే అన్నమాట. ముందుగా మీ ఎనర్జీ చూద్దాం. మీ ఈ పర్సన్ గురించి మీ ఎనర్జీ.
మీలో సగం భాగంలో బ్రతుకుతున్నారండి. చూడండి, సపరేషన్ అయినా సరే మీ ఎనర్జీస్ చూస్తే మీకు ఎప్పుడు కూడా అసలు మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూనే ఉంటాయి. అంటే మీ సోల్ మీకు ఇష్టమైనవన్నీ కనెక్ట్ అవుతున్నాయి. అవతల మీకు ఎవరైతే ఇష్టంగా ఉన్నారో, మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ కూడా మీకు కనెక్ట్ అవ్వడం వల్ల మీకు సో ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయండి. అంటే ఇక్కడ మీ సోల్ అయితే ప్రజెంటు వీరు మీతో లేకపోయినా సరే, ఏ పర్సన్ అయితే మీ లైఫ్లో లేరో ఆ పర్సన్ మీ లైఫ్లో లేకపోయినా సరే మీతో ఉన్నట్టే ఉంటున్నారు. మీకు హోప్ అయితే ఉంది, మీరు వారికి సొంతం అనుకుంటున్నారు, వారి జీవితంలో ఉన్నట్టే మీరైతే బ్రతుకుతున్నారు. మీ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీరు ప్రతి దానికి చాలా ఏంటంటే ఏం చెప్పాలి, మిమ్మల్ని అనేవాళ్ళు అంటారు కదా, అవమానపరుస్తారు, ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వారు మీదే తప్పు అంటారు, లేదంటే మీరు చాలా విషయాలకి మీరు సమాధానం ఇవ్వాలి, అసలు మీ నుండి ఎందుకు దూరం అయిపోయారు, అసలు ఏమైంది, ప్రతి ఒక్కరికి మీ విషయాలైతే కావాలి, మీ ఆరాలు చాలా అవసరమైతే కావాలండి. మరి ఆరాలు అడిగేవాళ్ళు అడుగుతూ ఉంటారు, మీరు బాధపడే విషయాలు కూడా ఉంటాయి. వీళ్ళు అడగగానే మీరు బాధపడుతూ ఉంటారు కదా, మీరేమనుకుంటారు, ఈ పర్సన్ మీకు దూరమైనా సరే ఎప్పుడు కలిసే ఉన్నాం అన్న ఫీలింగ్ మీరు అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ ఎనర్జీ చూడండి, ఈ పర్సన్ తోటి మీ ఎనర్జీ ఎలా ఉంది, సపరేషన్ అయినా సరే మీరు కలిసి ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. Twin flame are always connected. అంటే ఈ పర్సన్ తోటి మీ లైఫ్లో ఎవరైతే లేరో, ఎవరి గురించి అయితే ఎదురు చూస్తున్నారో, ఎవరి విషయంలో మీరు బాధపడుతున్నారో ఆ పర్సన్ తోటి మీ ఎనర్జీ ఎప్పుడు కలిసే ఉందన్నట్టుగా ఈరోజు ఎనర్జీస్ అయితే రావటం అయితే జరిగింది. ఆ పర్సన్ మీరు సగభాగమేనండి, అంటే అర్ధనారీశ్వరు లెక్క వస్తుందన్నమాట. మీరు వారికి సొంతం, వారికి మీరు సొంతం అన్నట్టుగా ఉంది. కానీ ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని అవమానాలు పడ్డా, ఎన్ని నిందలు పడ్డా సరే మీరు నిలబడతారు, నిలబడాలైతే అనుకుంటున్నారు. మీకు ఎప్పుడు యూనివర్స్ నుండి సమాధానాలు వస్తూ ఉంటాయండి. ఇప్పుడు మీ పర్సన్ గురించి మీకు దూరంగా ఉన్నా సరే, వీరి గురించి తెలియకపోయినా సరే మీకు యూనివర్స్ ఏ విధంగా చెప్తారంటే మీకు ఎప్పుడు ఏంజల్స్ గైడెన్స్ ఉంటూనే ఉంటుంది, ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూనే ఉంటాయి. ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయంటే you are getting closer to your twin flame. Okay, అంటే ఇక్కడ వర్క్ ప్రాసెస్లోనే ఉంది. ఎవరు మీ ఎనర్జీ, ఈ పర్సన్ యొక్క ఎనర్జీ ఎప్పుడు కనెక్టెడ్గా ఉన్నాయండి.
అంటే ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తున్నారు, ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు, ఒకరి కోసం ఒకరు బాధపడుతున్నారు. కాలం మిమ్మల్ని దూరం చేసిన కర్మ అన్నది మిమ్మల్ని కలిపేలా చేస్తుందండి. అంటే ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళినా సరే, ఇక్కడ ఈ బాధపడ్డ విషయంలో కూడా మీరు కొన్ని కర్మ అన్నది ఈ ఈ పర్సన్ తోటి ఉన్న లైఫ్ గత జన్మలో ఉండి కూడా ఉండుండొచ్చండి. గత జన్మ కర్మ అన్నది ఈ జన్మలో రిలీజ్ అయిపోవడం అయితే జరిగింది. అందుకే మీతో ఈ పర్సన్కి ఒక బాండింగ్ అయితే ఉంది. ఈ పర్సన్ తోటి మీకు రుణం ఉందా లేదా అంటే, రుణం అంటే ఈ పర్సన్ మీ ఈ మీరు అయితే వేరు వేరు అయితే కాదు, దూరంగా ఉన్నా సరే కలిసే ఉన్నారు. ఎప్పటికైనా ఈ వీరు మీకే సొంతం అండి. ఇక్కడ మీరే వారు ఒకటే. మీకు అర్థమయ్యే చెప్పాలంటే మీరు వేరు కాదు, వీరు వేరు కాదు, మీరు ఈ పర్సను ఒకటే. మీరు ఎప్పుడు ఇప్పటికి కూడా కలిసి ఉన్నారు మానసికంగా. మీ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉంది కదా. అండ్ నెక్స్ట్ మరి ఈ పర్సన్ కూడా మీ గురించి ఎలా ఉంది ఎనర్జీ, సోల్ ఎనర్జీ. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారికి వారి నుండి ఎవరైతే దూరమయ్యారో ఆ పర్సన్ ఎనర్జీ ఏ విధంగా ఉంది వీరి గురించి, వీరి గురించి ఏ విధంగా ఉంది. చైల్డ్, ఇదిగోండి, చాలా ఓపికతో ఉండాలని అయితే అనుకుంటున్నారు. న్యూ జర్నీ అయితే ఉంటుంది. మనం ఏం అడిగాము? మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందా లేదా అంటే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మీరు ఒకే జన్మ తీసుకున్నారండి. ఒకే జన్మ అంటే మీరు వేరు, మీరు కా మీరు వేరు కాదు, ఈ పర్సన్ వేరు అయితే కాదు. మీరు కలిసే పుట్టారు. మళ్ళీ కలిసే పుట్టడం అంటే ఒక ప్లేస్లో వేరే వేరే చోట పుట్టి కలిశారు. కానీ కలుసుకున్న బంధం వేరే వేరే కారణాల వల్ల దూరం అయ్యాయి. కానీ మళ్ళీ కలిసి ఉండేదే ఇదండి. ఇప్పుడు kids are present in the situation అంటే ఈ పర్సన్ తోటి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుందండి. అంటే మీతో ఒక రుణం అయితే ఉంది గత జన్మ. ఆ బంధం ఎలా ముడిపడుతుందో ఎలా విడిపోతుందో తెలియదు. కానీ అంటే ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. సో ఈ ఎనర్జీ ఏం చెప్తుందంటే ఈ పర్సను మీరు కలిసే ఉన్నారన్న కారణం మీరు ఈ జన్మలో కలుసుకున్నారండి. గత జన్మ నుండి వచ్చే బంధం మీది, ఈ జన్మలో కూడా మళ్ళీ మీరు కలిసి పుట్టారు. ఓకే, ఇక్కడ ఈ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది. ఇప్పుడు యూనివర్స్ అయితే సపోర్ట్ చేస్తుంది. అంటే అయిన వారెవరు, కాని వారెవరు. ఈ పర్సన్కి మనసుకి జీవితం లైఫ్ లైఫ్ లెసన్స్ నేర్చుకుంటారు. అలానే అయిన వారు ఏంటో తెలుసుకుంటారు. ఇప్పుడు గత జన్మ ఉన్నవాళ్ళు మళ్ళీ జన్మలో కంటిన్యూ అవుతారా అంటే అక్కడ మీ విష్ అండి. అంటే మీ విష్ అన్న అనడానికి కారణం మీ గత జన్మలో ఏ కోరిక అయితే ఉన్నారో ఆ కోరిక ఈ జన్మలో నెరవేరుతుందన్నమాట. ఇక్కడ గ్రహాల మార్పు అనేది కనిపిస్తుంది. ఈ గ్రహాల మార్పు అనేది ఎలా ఉంటుంది? కొన్ని కొన్ని కాంబినేషన్స్ పరంగా love failure, life failure and health issues ఇలా చాలా. ఇప్పుడు ఇంకా వివరంగా చెప్పాలి అంటే మీ పర్సను మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయారు కదా, మరి మాట అనొచ్చా అనకూడదో తెలియదు, కానీ ఈ పర్సన్ లైఫ్లో ఒకరైతే దూరం అయిపోతున్నారు. అంటే చూడండి, అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్లు కానీ, అన్ఎక్స్పెక్టెడ్ డెత్ కానీ, అన్ఎక్స్పెక్టెడ్ హెల్త్ ఇష్యూస్ కానీ, అంటే వీరిలో ఒకళ్ళే ఉంటారండి. ఆ ఒక్కళ్ళు ఇక్కడితోటి రుణం తీరిపోతుంది, మళ్ళీ మీతో ఉన్న రుణం కంటిన్యూ అవుతుంది. అలా అలాంటి ఎనర్జీ అనమాట. అంటే ఇప్పుడు మిమ్మ మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు వేరే జీవితం తీసుకుని ఉండొచ్చు. సంథింగ్ ఇక్కడ మీకు మీ పర్సన్ బంధం కలవనివ్వకుండా ఒక మధ్య థర్డ్ పార్టీ అను అనుకోవచ్చు. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చు. ఆ థర్డ్ పార్టీ వారు కాలం చేస్తేనే మళ్ళీ మీకు బంధం అనేది కలుస్తుంది. ఎప్పుడు కూడా మీరు అనుకోవచ్చు, ఇప్పుడు మీ పర్సన్ మీ నుండి దూరం అయిపోయాక, మీ పర్సన్ అనే దానికన్నా ఈ వ్యక్తి మీకు దూరం అయిపోయాక ఆ లైఫ్లో ఉన్న వాళ్ళు వీళ్ళే సోల్మేట్, వీళ్ళే కర్మబంధం అంటానికి ఏమీ లేదండి. మీరు అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ పర్సన్కి మీరు ఎప్పుడు సపోర్ట్గా ఉన్నారు, కేరింగ్ కేరింగ్గా ఎఫెక్షన్గా ఉండడానికి కారణం అసలు ఈ పర్సన్ మీకు ఏమవుతారని. వీళ్ళు వేరు, మీరు వేరు, మీ క్యాస్ట్ వేరు, వీళ్ళ క్యాస్ట్ వేరు, మీరు ఉన్నవాళ్ళు వాళ్ళు లేని వాళ్ళు, వాళ్ళు లేని వాళ్ళు మీరు ఉన్నవాళ్ళు. మీరు అందంగా ఉండొచ్చు, వాళ్ళు లేకపోవచ్చు, మీకు చదువు ఉండొచ్చు, వాళ్ళకి లేకపోవచ్చు. అయినా సరే ఈ పర్సన్ అంటే మీకు ఎందుకు ఇష్టం చెప్పండి. ఇప్పుడు ఉన్నవారికి డబ్బు ఉండొచ్చు, క్యారెక్టర్ ఉండకపోవచ్చు. ఈ పర్సన్కి డబ్బు అయితే అవసరం ఉంది, క్యారెక్టర్తో పని లేదు. కానీ ఇలా బంధం కలిపినా సరే వీరితోటి ఒక రుణం ఉంది. ఈ రుణం ఎంతవరకు ఉంటుంది? ఈ పర్సను వీరి వల్ల మోసపోవచ్చు, వీరి వల్ల బాగుపడవచ్చు. అంటే ఇక్కడ వారితోటి వీళ్ళకి ఎంతవరకు రుణం తీర్చుకుని మళ్ళీ వీరికి కావాల్సిన లైఫ్ తీసుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. నాకు ఎలా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో తెలియట్లేదండి, అర్థమైందా? ఇప్పుడు రుణం ఇప్పుడు ఎవరితో ఉన్నారో వారితోటి రుణం అయితే ఉంటుంది. ఈ రుణం ఎంతవరకు ఉంటుందో తెలీదు. ఓకే, మీతో అయితే వాళ్ళు గత జన్మ నుండి ఇప్పటి వరకు ట్రావెల్ చేస్తూనే ఉన్నారు. మరి ఇక్కడ రుణం వీరితో రుణం అయితే ఉండిపోయింది కదా, ఆ రుణం తీర్చేసుకున్నాక మళ్ళీ మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వడం. అందుకే పేషెన్సీగా ఉండాలండి. ఏదైనా సరే కొన్ని రోజులు పేషెన్సీగా ఉండాలా, కొన్ని నెలలు పేషెన్సీగా ఉండాలా, కొన్ని సంవత్సరాలు పేషెన్సీగా ఉండాలంటే ఇప్పటి వరకు ఈ పర్సన్ మీ నుండి moveon అయిపోయి కొన్ని సంవత్సరాలు కూడా అయిపోయి ఉంటాయండి. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి, జరుగుతుంది కూడా. జర్నీ ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్ ట్రావెల్ అనమాట. ఈ పర్సన్ తోటి మీకు ఇలా ఉంది, ఇలా రాసి ఉంది. మరి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారంటే వస్తారండి, వచ్చే అవకాశం కూడా ఉంది. ఇక్కడ ఈ పర్సన్ ఎనర్జీస్ ఈ విధంగా ఉన్నాయి, మీ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి జరిగే సిచ్యువేషన్స్ కూడా చూద్దాం. యూనివర్స్ ఇదిగోండి విక్టమైజ్డ్ అంటే మరి మీ మీరు మిమ్మల్ని మీరు మిమ్మల్ని నమ్ముకుంటున్నారు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఉంటారు. మళ్ళీ మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేయవచ్చు, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళే మళ్ళీ మీ మీద మీరు నమ్ముతారని ఆశతో రావచ్చు. ఎన్నో విషయాలు అయితే ఉన్నాయి. ఎప్పుడు కూడా ఒకళ్ళు అన్నారు కదా, ఒకళ్ళు నిందించారు కదా, ఒకళ్ళు అవమానించారు కదా, ఒకళ్ళు మాట్లాడారు కదా, చెడ్డగా మాట్లాడారు కదా, ఇవన్నీ మీకు అనవసరం అండి. ప్రతి ఒక్కరూ అనేవాళ్ళే. అన్నవాళ్ళు మంచివాళ్ళు అయిపోతారా చెప్పండి? అన్నవాళ్ళ క్యారెక్టర్ కూడా మీకు తెలుసు, చూసే జనాలు తెలుసు, వాళ్ళ గురించి తెలుసుకున్న వాళ్ళు తెలుసు. మిమ్మల్ని తప్పుగా అన్నారని, తప్పుడు మనుషులుగా చూపించారని మీ మీద ఎన్నో నిందలేశారు. ఇప్పుడు మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయిన పర్సన్ వల్ల మీకు చెడ్డ పేరు రావటం కానీ, మీరు నిందించడం కానీ, మీరు అవమానాలు పాలవడం కానీ ఇవన్నీ జరిగాయి. మరి జరిగిన విషయంలో మీరు ఎలా ఉంది? ఈ ప్రపంచం ఏదో ఒక రోజు మిమ్మల్ని అర్థం చేసుకోవడం అయితే జరుగుతుంది. మీ మీద మీకు నమ్మకం అయితే ఉండాలండి. మీరు ఎన్ని అవమానాలు పడ్డారో, మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, వీటినన్నిటికీ ఏదో ఒక రోజు సమాధానం అయితే వస్తుంది. ఈ ప్రపంచం మిమ్మల్ని ఎన్నో మాటలు అనొచ్చు, కానీ ఈ ప్రపంచం మళ్ళీ మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ పర్సను మిమ్మల్ని అన్నవాళ్లే, మీరు కూడా పడ్డవాళ్లే. అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే జరిగేది, ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేశాక మీరు ఒక బాధితులుగా మిగిలిపోయారండి. అలానే మిమ్మల్ని వదిలేశాక ఈ పర్సన్ లైఫ్ కూడా బాధితులుగా మిగిలిపోతారు. అంటే వీరి లైఫ్లో వీరి లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవడమో కానీ అండ్ కాలం చేయటమో కానీ సంథింగ్ ఏదో అయితే జరుగుతుంది. మరి వీరు కూడా బాధితులుగా మిగిలిపోతారు కదా. జరిగే విషయం ఇదే. మీరు నిందించారు, అవమానించారు, కానీ ఈ పర్సన్ లైఫ్లో వేరే వారు కోల్పోతున్నారనమాట. కోల్పోతే ఇంకా బాధితులుగా మిగిలిపోవటం. ఇంకా జరిగే విషయాలు ఏమున్నాయి? జరిగే విషయాలు ఏమున్నాయి యూనివర్స్? ఇదిగోండి, మీకు ఏంజల్స్ నెంబర్ సమాధానం. మనం షఫల్స్ చేసినప్పుడే మెడిటేషన్ వచ్చింది చూసారు కదా. మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, మెడిటేషన్లో చాలామంది మెడిటేషన్ కూడా చేస్తున్నట్టున్నారు. ఎస్ అండి, ఇప్పుడు ఏది మాట్లాడినా ఏం చేసినా ఎవరికి సమాధానం చెప్పినా ఒకటికి రెండు సార్లు చెప్పాలి, అంటే ఆలోచించి చెప్పాలి, మాట్లాడాలండి. ఎప్పుడు కూడా మీ దగ్గర మీరు నిజాయితీగా మాట్లాడతారు, ఆ నిజాయితీలో ఉండి మీరు నిజాలు చెప్పవలసిన అవసరం లేదు. అవతల వాళ్ళకి అంత సీన్ కూడా లేదండి. మీరంత రెస్పెక్ట్ ఇవ్వక్కర్లేదు, అంత భయపడి కూడా ఉండనవసరం లేదు. అవతల వాళ్ళు అంత రైట్ పర్సన్ అయితే కాదు. మిమ్మల్ని అన్నవాళ్ళు, మిమ్మల్ని చెడ్డగా చూపించిన వాళ్ళు, ఇప్పుడు మీ గురించి మీరు వాళ్ళకి ఏమీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు. మీరు మంచి వాళ్ళని ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయక్కర్లేదు. ఏ విషయమైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఇప్పుడు తొందరపాటు నిర్ణయాలు అయితే ఉంటాయి. ఒకళ్ళు చెప్తారు మీ జీవితం ఇలా అయిపోయింది కదా ఆలోచించు, ఏమైపోతుంది. మీ మీ ఆత్మ అంటే మీలో ఒక పరమాత్మ అయితే ఉంటారండి మిమ్మల్ని గైడ్ చేయడానికి. మీ మనస్సాక్షి ఎప్పుడూ చెప్తూనే ఉంటాయి, ఒకళ్ళు అన్న మాటలు మీరు మనసు తీసుకుని బాధపడొద్దని. ఆ మనస్సాక్షి మిమ్మల్ని హీల్ చేయటం అయితే మాటలతో చెప్పడం అయితే జరుగుతుంది. ఈ పర్సన్ మీతో మాట్లాడతారు, ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, ఏదో ఒక రోజు వస్తారు, బాధపడొద్దు, మీరు మంచి వాళ్ళని చెప్తారు. అంటే ఇక్కడ మీ మనస్సాక్షి మిమ్మల్ని హీల్ చేసే మాటలు మీతో మంచి మాటలు చెప్తాయండి. మిమ్మల్ని అనటానికి కూడా అవతల వాళ్ళకి సరిపోరు, అండ్ మీరు పడ్డానికి కూడా అంత విశేషాలు ఏమీ లేవండి. ఇప్పుడు ఒకళ్ళ వల్ల మీరు నిందించబడ్డారు, కానీ మీరు తప్పు చేస్తే ఈరోజు తప్పు చేసిన వాళ్ళే కాలు ఎగరేసుకుంటూ బ్రతుకుతున్నారు, భయం లేకుండా బ్రతుకుతున్నారు. మీరు ఏ తప్పు చేయకుండా భయపడవలసిన అవసరం అయితే లేదు. ఒకళ్ళు అన్నారు కదా అని పదికి ఒకటికి పదిసార్లు ఆలోచించొద్దు. అండ్ ఒకళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించే మాట్లాడండి. మీ జీవితంలో అన్నీ జరిగిపోయాయి, ఇది జరిగింది అది జరిగిందని చెప్పనవసరం లేదు. చెప్పేది కూడా చెప్పే వాళ్ళకి చెప్పచ్చా లేదా అన్నట్టుగా మీరైతే తీసుకోవాలి. ఈ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావటానికి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారండి. మొదటి తప్పు మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయారు. అండ్ రెండవ తప్పు మళ్ళీ వీరంతటా ఏదైనా తప్పు చేసి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు కూడా యాక్సెప్ట్ చేయాలి కదా. ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేసిన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఈ వీరిని యాక్సెప్ట్ చేయాలి కదా, అంటే వీరిని నమ్మాలి కదా. మళ్ళీ ఇప్పుడు వారంతటి ఏ తప్పైనా చేసి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే ఇంకా క్షమించరండి. మీరు క్షమించలేరు, సొసైటీ క్షమించలేరు, వీరి లైఫ్లో ఉన్నవారు క్షమించలేరు. అందుకే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, Invite your twin flame. ఏదైనా సరే మీరు యాక్షన్ తీసుకోకపోవచ్చు, ఈ పర్సన్ యాక్షన్ తీసుకోకపోవచ్చు, సమయం సందర్భాన్ని బట్టి. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీతో మాట్లాడడం, అన్ఎక్స్పెక్టెడ్గా వీరు మీట్ అవ్వటం, అన్ఎక్స్పెక్టెడ్గా వీరిని ఎక్కడైనా చూడడం, అన్ఎక్స్పెక్టెడ్గా వీరి గురించి తెలుసుకోవటం, మీరు బాధపడతారు అన్న విషయం వీరికి తెలుస్తుంది, వీరు బాధలో ఉన్న వారి విషయం మీకు తెలుస్తుంది. ఏంటంటే మీరు ఎప్పుడు కలిసే ఉన్నారండి. వీరు కష్టాల్లో ఉన్నారని, సమస్యలు చాలా ఉన్నాయని బాధపడుతున్నారని అది మీకు తెలుస్తుంది. అండ్ మీ గురించి కూడా ఎప్పుడైతే జీవితం వీరితో ఉంటే ఎంత బాగుండేది అంటే ఇంకా మీ ఎనర్జీస్ వీరికి కనెక్ట్ అవుతాయి అన్నమాట. అలా వీరు వేరు మీరు వేరు అయితే కాదు, మీరు ఎప్పుడు కలిసి జర్నీ చేస్తూనే ఉన్నారు. అంటే రోజులు గడిచే కొలిది మీరు దూరం అయిపోతారు. ఇంకా వీరి లైఫ్ వేరు మీ లైఫ్ వేరు అని సపరేట్ అయితే అవ్వదండి. రోజులు గడిచే కొలిది జీవితాలు దగ్గర అవుతాయి. ఇంకా చెప్పాలి అంటే చూడండి, ఎమోషనల్గా బ్రోకెన్ అయ్యారు కదా, ఇదంతా ఏంటి అంటే మిమ్మల్ని మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడం అనమాట. ప్రతిదీ వినేశారు, చూసేశారు, మాటలు పడ్డారు, జీవితంలో ఏం చూడలేదు అన్నీ చూసేశారు. కానీ ఇంతలా స్ట్రాంగ్ అయిన వాళ్ళు, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు మీకన్నా ఎక్కువ బాధపడతారు తెలుసా. ఇప్పుడు మీరు అన్నీ పడ్డవాళ్లే, పడి లేచిన వాళ్ళే, మీరెప్పుడూ పడ్డవాళ్ళే, పడి లేచిన వాళ్ళే అయినా సరే మీరు స్ట్రాంగ్గా తయారవుతారండి. స్ట్రాంగ్ మైండ్, మెచ్యూర్ మైండ్. మీ వయసు ఏజ్ చిన్న వయసు అయినా సరే ఇంకా జీవితం అంతా చూసేసిన వాళ్ళగా మాట్లాడతారు, అర్థం చేసుకుంటారు, హీల్ అవుతారు. మీ సిచ్యువేషన్స్ అయితే ఇలా ఉంటాయి. అంటే మనసు ముక్కలు అయిపోయాక, జీవితం నాశనం అయిపోయాక ఒక జీవితం అన్నది ఇలా ఉంటుంది, ఇలా ఉండాలి అన్న లైఫ్ నేర్చుకున్నారు. కానీ ఈ పర్సన్ జీవితాంతం బాధపడుతూనే ఉంటారు, ఇంకా మాటలు పడుతూనే ఉంటారు. మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అన్నది ఉంటుంది. జీవితంలో హీల్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. జీవితంలో అసలు వెతుక్కుంటూ వస్తారండి, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. వీరికి కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు వీరంతటి వీరు వెతుక్కుంటూ వస్తారు. ఇప్పుడు రాబోయే రోజులన్నీ మంచిగా ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుందండి. ఇది ఏదో చెప్తున్నట్టు కాదు, జరిగేవే చెప్తున్నాను. మీరు ఎంత మంచిగా ఉంటారో మీకు మంచి లైఫ్ అనేది ఉంటుంది రోజులు గడిచే కొలది. ఇప్పుడు మోసాలు చేసిన వాళ్ళు కానీ, ఒకరిని చెడగొట్టాలని కానీ, ఒకరి జీవితం నాశనం చేసేవాళ్ళు కానీ రోజులు గడిచే కొలది చాలా కర్మ అనేది ఫేస్ చేయగలరు. జీవితం అంత బాగోదండి. ఇప్పుడు నవ్వుతున్నారు, రేపు ఏడుస్తారు. ఇప్పుడు మీరు ఏడుస్తున్నారు, రేపు నవ్వుతారు. ఇది అంటే బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి అంటారు కదా, అలాంటి రోజులైతే వస్తున్నాయి. మీరు అనుకోవచ్చు ఈరోజు మీ లైఫ్ బాగోలేదు, అందరూ అన్నవాళ్ళే, మీ జీవితం ఇంకా నాశనం అయిపోయింది అనుకుంటారు. కానీ ఇక్కడ మీ లైఫ్లో ఒక కొత్త జీవితం చిగురించడం అంటే లైఫ్లో నిజంగా ఇలా పడ్డవాళ్ళు అంత మంచి స్థాయిలోకి వెళ్తారా, జీవితం ఇంత అందంగా ఉంటుందా, మిమ్మల్ని చూసి జీవితాలు పాడు చేసుకోకూడదు, ఇలా ఉండకూడదు, ఒకవేళ ఇలా ఉన్నా సరే మీలా ఎదగాలని మిమ్మల్ని చూసి ఇన్స్పిరే ఇన్స్పిరేషన్గా తీసుకుంటారండి. అలాంటి జీవితం మీకైతే ఉంటుంది. అండ్ ఇలాంటి వాళ్ళు మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయి ఉంటారు కదా, వీళ్ళ గురించి ఒకలా మాట్లాడతారు. అంటే ఇప్పుడు వీళ్ళు చెడగొట్టినా, చెడిపోయినా, విడగొట్టినా ఏదైనా సరే దాని రిజల్ట్ వేరేలా ఉంటుంది, మీ రిజల్ట్ వేరేలా ఉంటుంది. కమ్యూనికేషన్, ఈ పర్సన్ మూవ్ మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తారండి, మీతో మాట్లాడతారు, మీకు సారీ చెప్తారు, మీకు లవ్ you చెప్తారు, మిమ్మల్ని మిస్ అవుతారని చెప్తారు, మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం జరుగుతుంది. ఎన్నో గొడవలు అయితే జరిగినా సరే వీళ్ళకి మీరే దిక్కవుతారు. ఎప్పుడు ఇక్కడ ఈ పర్సన్కి మీకు కమ్యూనికేషన్ అన్నది వస్తుంది. ఎందుకంటే మీరు ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో అయితే ఉన్నారు. మీ కష్టం వీరికి అర్థమవుతుంది, వీరి సమస్యలు మీరు తెలుసుకుని ఆ సమస్యల నుండి బయటపడేలాగా చేస్తారు. అది మీకు ఇంటెన్షన్గా చెయ్యాలని మీకు ఉండదండి, ఇదంతా యూనివర్స్ గైడెన్స్తో జరిగేది. అంటే మీరు ఎక్కడో ఉంటారు, వీరు ఎక్కడో ఉంటారు, వీరి విషయాలు మీ వరకు వచ్చాయి అంటే అది ఎలా వచ్చాయి, ఎలా తెలుసుకున్నారు, అది మీకే తెలియాలి. అండ్ ఈ పర్సన్ కూడా మీ విషయంలో చేసిన తప్పు ఎలా తెలుసుకుంటారు, వీరి జీవితంలో ఉన్నవాళ్లే నేర్పిస్తారు. ఎప్పుడైతే అసలు అసలైన వాళ్ళు అసలైన వాళ్ళేనండి, కొసరు వాళ్ళు కొసరు వాళ్ళే. అసలైన వాళ్ళు దూరం చేసుకుని కొసరు వాళ్ళతోటి జీవితం చూస్తారనుకుంటారు, కానీ ఈ కొసరు వాళ్ళు కొసరు వాళ్ళు అన్నట్టుగానే ఉంటారు. అంటే ఇంకా ఈ ఈ వీరితోటి ఒక రుణం తీర్చేసుకుని వెళ్ళిపోతారు, అసలైన వాళ్ళతోటి కనెక్ట్ అవుతారు. అంటే మీరు ఈ పర్సన్ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అనమాట. ఇది ఇక్కడ ఈ పర్సన్ తోటి ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి, చూసారు కదా. ఇంకా ఈ ఎనర్జీస్ కూడా చూద్దాం, రాని ఎనర్జీస్ ఇదిగోండి. ఎప్పుడు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, జరగబోయేవన్నీ తెలిసిపోతాయి. డివైన్ మ్యారేజ్, కర్మ రిలీజ్, ఇవి. మరి ఈ పర్సన్ నుండి మళ్ళీ మీతో మాట్లాడే అవకాశం ఉందా, మీరు వీరిని చూడగలరా, వీరు మీతో మాట్లాడగలరా అంటే జరుగుతుందండి, జరిగే తీరాల్సిందే.
మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్తో న్యూ జర్నీ అయితే స్టార్ట్ చేస్తారు. లవ్ you కనిపిస్తుంది, సారీ కనిపిస్తుంది. అండ్ కొన్ని కొన్ని సమస్యల నుండి మీరే బయటపడేలా చేస్తారు. ఒక కొత్త జీవితం ఇచ్చేలా ఉంటుంది. జరిగేవివే, జరగబోయేవే, జరుగుతుంది ఇవే. మరి ఇక్కడ ఎనర్జీస్ మన ప్రశ్నాపరంగానే తీసాం కదా, మీ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందంటే వచ్చే అవకాశం ఉందండి. ఇక్కడ వీరి లైఫ్లో ఉన్న వాళ్ళు రుణబంధం అనమాట. వీళ్ళతో రుణం ఉన్నంతసేపు ఉంటారు, తీరిపోయాక మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావడానికి కారణం మీరు ఈ పర్సన్ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అయితే ఉన్నారు. మీరు వేరు కాదు, వీరు వేరు కాదు, మీరు వీరు ఒకటే. గత జన్మలో ఏ బంధం ఉందో ఈ జన్మలో కూడా ఈ బంధమే కంటిన్యూ అవుతుంది. దూరంగా ఉన్నా సరే మనసులు కలిసి ఉన్నాయి, జీవితాలు కూడా త్వరలో కలుసుకోబోతున్నారు. వీరు మీకు ఏమైనా కావచ్చు, కానీ ఇదంతా ఏ ఏ ఏ సంఘటన ఏ విధంగా జరగాలో, ఏ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో అది మీరు అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మీ లైఫ్లో ప్రతిరోజు కొత్తగా ఉంటుంది, మీరు హీల్ అయ్యేలా ఉంటాయి. అండ్ ఈ పర్సన్ కూడా జీవితం నేర్చుకునేలా అయితే ఉంటారు. మరి ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి. మనం ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, instagram ఐడి అయితే ఉంటుందండి. మీరు ఇలా కాంటాక్ట్ అయితే అవ్వవచ్చు. లైవ్ రీడింగ్ చేయడానికి ఒక్కొక్కసారి సిగ్నల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సిగ్నల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను ఏం చేయలేను, కానీ లైవ్ రీడింగ్స్ అయితే చేస్తానండి. Thank you so much once again. Thank you to all.